నమస్తే, Gayatri Devotional by Kotukulpudi's vlogs నుండి netipanchaamgam వివరాలు. విశ్వావాసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్షరుతువు, భాద్రపదం, కృష్ణ పక్షం, దశమి, అభిజిత్ muhurtham ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాలు మరియు రాత్రి పదకొండు గంటల ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాలు. యమగండం ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుండి పది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. గుళిక మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు. వర్జం ఉదయం ఐదు గంటల ఐదు నిమిషాల నుండి సెప్టెంబర్ పదహారు నుండి ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు సెప్టెంబర్ పదిహేడు వరకు. tithi దశమి ఉదయం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాలు సెప్టెంబర్ పదిహేడు వరకు. నక్షత్రం ఆరుద్ర ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాలు. అమృతకాలం ఉదయం నాలుగు గంటల నాలుగు నిమిషాలు సెప్టెంబర్ పదహారు నుండి ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు సెప్టెంబర్ పదిహేడు వరకు. ఇవి netipanchaamgam వివరాలు. Gayatri Devotional కొట్టుకులపూడి బ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా రేపు కలుద్దాం. Thank you.